అందరికీ నమస్కారం అండి. భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం పేదలకు చేస్తున్నటువంటి మంచి పనులు కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి స్థానిక నేతలు చెప్పుకోలేకపోతున్నారు. పాపం వాళ్ళు చెప్పినా కూడా ఈవేళ ప్రచారం చేసేందుకు వాళ్ళకి మీడియా లేకపోవడంతో రెండు తెలుగు రాష్ట్రాలు నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మనమైనా ఇవి కేంద్రం తీసుకొచ్చాయి, ఈ పథకాలు కేంద్రం చేస్తుంది అని ఒకటి రెండు పథకాల గురించి మనమైనా చెప్పుకుంటాం. వాళ్ళు చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ఈ విధంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు కానీ నరేంద్ర మోడీ సర్కారు చేసిన మంచి పని ఎప్పటికప్పుడు సిన్సియర్గా ప్రజల్లోకి చేరవేయడంలో పవన్ కళ్యాణ్ బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఉపాధి హామీ పథకంలో పనిచేసే కూలీలకు వేతనాలు చెల్లింపులకు అదనంగా మరో రెండు వేల ఎనిమిది వందల పదకొండు కోట్ల రూపాయలను కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంజూరు చేసింది. ఇది అధికారికంగా ప్ర పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి లెక్క. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనే గతంలో ఆమోదించిన పదిహేను కోట్ల పని దినాలకు సంబంధించిన వేతన నిధులు రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల మంజూరు చేసి ఆ నిధులను విడుదల చేసింది కేంద్రం. ఇటీవల ఇరవై ఒక్క కోట్ల పని దినాలకు సంబంధించి పెంచిన పని దినాలతో కలుపుకొని ఈ నేపథ్యంలో ఆ మేరకు ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు చేస్తుంది. ఈ మేరకు కేంద్రం ఆదేశాలు కూడా జారీ చేసిందని ఆయన చెప్పారు. అయితే రాష్ట్రంలో ఈ పథకం ద్వారా పనిచేసిన కూలీలకి కూలీ డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా త్వరలోనే వాళ్ళ అకౌంట్ ఖాతాలోనే డబ్బులు పడతాయి. గతంలో ముందెన్నడూ లేనటువంటి విధంగా ఒకే విడత గత రెండున్నర నెలలుగా ఉపాధి హామీ పథకంలో పనిచేసిన కూలీలకు రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు వేతన బకాయిలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే గ్రామ పంచాయతీ ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ లోపుగా అక్కడ కొన్ని సమస్యలు పరిష్కరిస్తూ మోడీ సర్కారు ఉపాధి హామీ పథకం కింద రాష్ట్ర రాష్ట్రానికి ఇచ్చినటువంటి డబ్బుని అధికారికంగా లెక్కలు చెబుతున్నారు పవన్ కళ్యాణ్. ఎంత ఇచ్చారు, ఇంకెంత ఇవ్వబోతున్నారు, ఏమేమి చేయబోతున్నారు అన్నటువంటి విషయాలను ఆయన చెప్పారు. నమస్తే.